హాయ్ అండి, అందరూ బాగున్నారా? బాస్మతి రైస్ తోని పులిహోర చేశాను, ఎలా చేయాలో చెప్తాను, వచ్చేసేయండి. కావలసిన పదార్థాలు: బాస్మతి రైసు, పల్లీలు, మినప్పప్పు, శనగపప్పు, జీడిపప్పు, జీలకర్ర, ఆవాలు, పసుపు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, నిమ్మకాయలు, ఆయిల్. బాస్మతి రైసు శుభ్రంగా రెండు సార్లు కడుక్కోవాలి, చక్కగా కడుక్కోవాలి. రెండు సార్లే కడగాలి, ఎక్కువ సార్లు కడగద్దు, ఇరిగిపోతుంది. ఎసరు పోసుకొని స్టవ్ వెలిగించి తర్వాత రెండు స్పూన్లు పసుపు వేయాలి. కొంతమంది పోపులో వేసుకుంటారు, కానీ ఇలా బాగుంటుంది, వేయండి. పసుపు వేసుకున్న తర్వాత మనం మూత పెట్టుకుంటే సరిపోతుంది. ముగ్గు ఎందుకు వేసుకున్నాను అనుకున్నారు కదా, పల్లెటూరులో అయితే పొద్దున్నే లేచి పొయ్యలకి ముగ్గు వేసుకొని వంట చేస్తారు. అయితే ఇక్కడ మనకి పొయ్యిలు లేవు కాబట్టి, స్టవ్లు కాబట్టి క్లీన్ చేసుకొని చక్కగా ముగ్గు వేసుకొని వంట చేసుకోవాలి. అది మీకు కూడా నచ్చినట్టయితే మీరు కూడా ముగ్గు వేసుకొని వంట చేయండి. బాస్మతి రైస్ మధ్య మధ్యలో కలుపుకోండి, ఎందుకంటే బాగా ఉడికిపోవద్దు, పులిహోర విరిగిపోతుంది. పలుపు పదునుగా దించుకోండి, బాగుంటుంది. పులిహోర అయిపోయింది, ఇగో ఉడికిపోయింది. ఇలా ఉన్నప్పుడు దించుకోవాలి, గంజి ఉంచుకోవాలి. మరి మెత్తగా అయిపోతే బాగుండదు. ఇప్పుడు గంజి వంచుకోవాలి. ఉంచుకున్న తర్వాత మనము ఒక రెండు నిమిషాలు సిమ్లో పెట్టాలి. బాస్మతి రైస్కి మనము ఊరికే గంటి పెట్టి తిప్పొద్దండి, విరిగిపోద్ది. ఇలా అంటే సరిపోద్ది. ఒక రెండు నిమిషాలు పెట్టామనుకో మంచిగా పొడి పొడిగా అయిపోద్ది అన్నం. అయిపోయిందండి. ఇది తీసి పక్కకు పెట్టుకోవాలి. పక్కకు పెట్టుకున్న తర్వాత ఒక కడాయి పెట్టుకోవాలి. పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ముందుగా ఆయిల్ వేసుకొని పల్లీలు వేసుకోవాలి. తర్వాత మినప్పప్పు వేసుకోవాలి.
తర్వాత శనగపప్పు వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ హైలో పెట్టుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత కరివేపాకు, మిరపకాయలు వేసుకోవాలి. ఫస్టే మిరపకాయలు వేస్తే మాడిపోతాయి. ఇవి వేగిన తర్వాత మిరపకాయలు, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర వేయాలి. లాస్ట్కి జీడిపప్పు వేసుకోవాలి, ఎందుకంటే జీడిపప్పు తొందరగా మాడిపట్టద్ది. మళ్ళీ మనం పులిహోర చేసినప్పుడు నిమ్మకాయ ఫస్ట్ వేడి మీద పిండొద్దు, ఎందుకంటే చేదు వచ్చేద్ది. మనం చల్లగైన తర్వాత నిమ్మకాయ జ్యూస్ వేసుకున్నాం అనుకో చాలా బాగుంటుంది. అదే ముందర వేసి వేడిలో కలిపేసామనుకో నిమ్మకాయ మొత్తం అది పులుపు చేదు వచ్చేస్తుంది అనమాట. అలా చేయొద్దు. పులిహోర చేసిన వాళ్ళకల్లా చెప్తాను, వేడి మీద మాత్రం పులిహోర కలపొద్దు. ఇప్పుడు ఆవాలు వేసుకోవాలి. తర్వాత జీలకర్ర వేసుకోవాలి. పోపు సగం వేగిన తర్వాత మిరపకాయలు వేసుకోవాలి, లేదంటే మాడు పడతాయి. ఇప్పుడు వేగిందండి, సగం వేగింది. అప్పుడు మిరపకాయలు మనం వేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. నేను ఇంగ మర్చిపోయాను, ఇంగ మాత్రం తప్పనిసరిగా లాస్ట్లో వేయాలి. వేసి కాసేపు ఫ్రై చేసుకోవాలి. అలాగే మీకు ఇష్టమైతే కొంచెం పచ్చి కొబ్బరి తురుము కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. అయిపోయింది. ఒక్క స్పూను ఇంగ వేయండి. జీడిపప్పు ఫస్ట్ వేస్తే మాడిపోతాయి కాబట్టి స్టవ్ ఆపేసి జీడిపప్పు వేసుకోండి. ఆ వేడికి చక్కగా వేగిపోతాయి. అన్నం ప్లేట్లోకి వంపుకోవాలి. ఊరికే మనం గంటెట్టి ఓ తిప్పి వద్దు, తిప్పిస్తే అన్నం పగిలిపోద్ది, విరిగిపోద్ది. మనం నీట్గా అన్నం ప్లేట్లో పంపుకొని చక్కగా చల్లారి పెట్టుకోవాలి. వేడి మీద కలిపామనుకో మొత్తం విరిగిపోద్ది. చల్లారిన తర్వాత కలుపుకుంటే పూసలు పూసలుగా బాగుంటుంది. ఇది ఇలాగా కదుపుతూ ఉంటే చల్లగా అవుతుంది. చల్లగా అయిన తర్వాత మనం పోపు ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు పోపు వేసుకోవాలి.
ఇప్పుడు పోపులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఒక్క స్పూను స్పూనున్నర అయితే సరిపోద్ది. మళ్ళీ ఉప్పు ఎక్కువైపోయింది అనుకో తినలేం కదా. కానీ ఇలా పోపు వేసిన తర్వాత బాగా కలిపి కలియబెట్టుకున్న తర్వాత బాగా చల్లగైన తర్వాతే నిమ్మరసం వేసుకోవాలి. దాంట్లో పచ్చి కొబ్బరి తురుము కూడా వేసుకోవచ్చు, అది ఇష్టం పట్టి. కొంతమందికి ఇది ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు. ఇష్టంగా ఉన్నోళ్ళు వేసుకోవచ్చు. పచ్చి కొబ్బరి తురుము వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలాంటిది నిమ్మకాయ పిండేది ఉంటే పిండుకోండి, లేదనుకుంటే చేయితోని కూడా పిండుకోవచ్చు. గుమగుమలాడే బాస్మతి pulihora రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.